ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు నా యొక్క జైభీములు తెలియజేసుకుంటున్నాను. నా పేరు ఎన్ లక్ష్మణ్, నేను దండోరా జిల్లా అధ్యక్షునిగా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈరోజు పెట్టిన సమావేశం ఏమిటంటే, తెలుగుదేశం పార్టీ అయితేనేమి, కూటమి ప్రభుత్వం అయితేనేమి దళితులను కించపరిచి మోసం చేస్తుంది. ఎందుకంటే అగ్రకులస్తులైనటువంటి అగ్రకులానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి నామినేటెడ్ కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇచ్చేసినాడు, బీసీలకు పదవులు కట్టబెట్టినాడు. కానీ ఇంతవరకు నంద్యాల జిల్లాలో దళితులకు ఎందుకు పదవులు ఇవ్వలేదు అంటే దళితులను ఇంకా మీరు దళితులుగానే చూస్తున్నారా? దళితులు నామినేటెడ్ పదవులకు అర్హులు కాదా? నంద్యాల జిల్లాలో దాదాపు 2-3 కోట్లు ఖర్చు పెట్టి నందికొట్కూరు నియోజకవర్గంలో పోరాటం చేసిన చిన్న వెంకటస్వామి అయితేనేమి, గత 20 సంవత్సరాల నుంచి తెలుగుదేశంలో అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి కైలాస్ అయితేనేమి, దాదాపు 2000 సంవత్సరం నుంచి తెలుగుదేశంలో పోరాటం చేస్తున్నటువంటి నాలాంటి వాళ్ళైతేనేమి మాకెందుకు పదవులు దక్కకూడదు? తెలుగుదేశం కోసం అహర్నిశలు మేము కష్టపడినాం. కష్టపడిన వారిని మీరు ఎందుకు గుర్తించలేకపోతున్నారు? నా విషయానికి వచ్చే శ్రీశైల నియోజకవర్గంతో పాటు నంద్యాల నియోజకవర్గంలో దళితులనంతా ఏకం చేసి ప్రతి తెలుగుదేశం మీటింగులో దళితులమంతా ఏకమయ్యి తెలుగుదేశం కోసం పోరాటం చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వానికి మేము సపోర్ట్ చేయడం జరిగింది. మమ్మల్ని గుర్తించలేదు. అదేవిధముగా నంద్యాల నియోజకవర్గంలో అహర్నిశలు కష్టం చేసిన కైలాసును గుర్తించడం లేదు. అదేవిధముగా చిన్న వెంకటస్వామి నందికోటకు టికెట్ వరకు వచ్చి టికెట్ రాకపోయినా కూడా పొలాలు అమ్ముకొని ఉన్న డబ్బులు ఖర్చు పెట్టి ఈ పొద్దుటికి కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు. అటువంటి మహానుభావులకు కూడా ఇంతవరకు నామినేటెడ్ పదవులు ఎందుకు ఇవ్వలేదు? ఏం జిల్లా అధ్యక్షుని పదవి దళితులకు ఇస్తే మేము న్యాయం చేయలేమా? ఒక ఇచ్చిన పదవులే ప్రతి ఒక్కరికి ఇవ్వకుండా ఇది వరకు నంద్యాల జిల్లాలో పదవులే లేనటువంటి దళితులకు జిల్లా అధ్యక్షుని పదవితో పాటు ఇంకా నామినేటెడ్ పోస్టులు కూడా నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి దళితులకు ఇవ్వాలని చెప్పి కోరుకొనుచు, మరీ ముఖ్యముగా దళితులకు సంబంధించినటువంటి 27 పథకాలు చేస్తామని చెప్పినాడు. ఆ 27 పథకాలను కూడా మీరు కొనసాగియాలని చెప్పి, ఎందుకంటే లీడ్ క్యాప్ ఉంది, లీడ్ క్యాప్ ద్వారా ఇంతవరకు ఏ ఒక్క మాదిగ బాగుపడలేదు.
Madiga corporation, Mala corporation, Relli corporation అని 3 కార్పొరేషన్లు పెట్టారు. ఆ కార్పొరేషన్లలో కూడా ఇంతవరకు మీరు ఏమాత్రం వదలలేదు. కాబట్టి కార్పొరేషన్ ద్వారా అయితేనేమి, లీడ్ క్యాప్ ద్వారా అయితేనేమి దళితులను, మాదిగలను అందరినీ ముందుకు తీసుకురావాలని చెప్పి, మరి రాబోయే కాలంలో కూడా దళితులంతా తెలుగుదేశం వైపే ఉండే విధంగా చూసుకోవాలని చెప్పి కోరుకొంచు ప్రతి ఒక్కరికి నా యొక్క జైభీములు తెలియజేస్తాను.